ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున చేరిన మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం మనము దేవునితో సహవాసం చేయుటకు చేస్తున్న ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం. యేసు ప్రభు చెప్పిన మాట, నేనే మార్గమును సత్యమును జీవమునయునని ప్రభు చెప్పాడు. కనుక రెండవ ప్రాముఖ్యమైన విషయం సత్యం. ఆయన మార్గం మాత్రమే కాదు, ఆయన సత్యసంధుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన పేరులోనే సత్యమున్నది. దేవుని బిడ్డ గమనించండి, ఆయన నోరు తెరిస్తే మరి నిజముగా సత్యవాక్కులు మనకు అందించగల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సత్యం. ఆయన సత్యమును ప్రకటించిన వాడు, సత్యసంధుడు ఆయనే, సత్యాన్ని మనకు అందించిన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన పేరే సత్యం, ఆయన జీవితమే సత్యం, ఆయన మాటలే సత్యం, నిత్యమైనవి మాత్రం కా మాత్రమే కాదు, ఆయన సత్యవంతుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పిలాతు అడిగాడు, సత్యమనగా ఏమిటి అని అడిగాడు. కానీ పిలాతు సత్యమనగా ఏమిటో తెలుసుకోకుండానే ప్రభు వారిని సిలువకు అప్పగించినట్టుగా చూస్తున్నాం. నిజమే, ఆయన సత్యవంతుడు. దేవుని బిడ్డ గమనించండి, శరీరధారిగా లోకంలో ఉన్నప్పుడు ఆయన సత్య సంపూర్ణుడిగా నివసించాడు. సత్య సంపూర్ణుడిగా నివసించాడు. ఆయనలో ఏ అబద్ధం లేదు. ఆయన మాటలన్నీ కూడా సత్యములని, నమ్మదగినవని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన సత్యవంతుడు, ఆయన కార్యాలు సత్యాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. సత్యమంటే యథార్థము అని గమనించండి. ఆయన యథార్థవంతుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి శ్రేష్టమైన దేవుని కుమారుడిని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి ఈ రీతిగా ఆయన సత్యాన్ని ప్రకటించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మరి దేవుని యొక్క వాక్కు మనం గమనిస్తే దేవుని మాట నమ్మాలి. ఆయన జీవితంలో అక్షరాల మరి నిజముగా దేవుడు కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు సెలవిచ్చిన ఏ మాట కూడా నిష్ప్రయోజనము కాదు, అది నెరవేరుతుంది. ఎందుకంటే ఆయన సత్యవంతుడు. ఆయన సత్యవంతుడు కనుక ఆయన మాటలు నెరవేరుతున్నట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, దేవుని మాట మనం నమ్మితే ఆయన సత్యాన్ని మనకు ప్రకటించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థించినప్పుడు కుటుంబం కొరకైనా, సంఘం కొరకైనా, వ్యక్తిగతంగా అయినా మనం ప్రార్థన చేయనప్పుడు నిజముగా దేవుని యొక్క సాన్నిధ్యంలో మనం నమ్మితే అది ఆయన సత్యాన్ని జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయనే సత్యాన్ని లోకానికి అందించిన దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు యేసుక్రీస్తు అంటాడు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యమించుటకు నేను పుట్టి తిని అని పిలాతు చెప్పాడు. ఇందు నిమిత్తమే లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును. అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని అడిగాడు, కానీ తెలుసుకోలేకపోయాడు. నిజమే, ఆయన ఈ లోకానికి వచ్చిన శ్రేష్టమైనటువంటి ధన్యత ఏంటంటే ఆయన లోకమునకు సత్యము ప్రకటించుటకే వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆయన సత్య సంబంధి అని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే ప్రభు యేసు క్రీస్తు వారు శిలువ వేయబడక ముందు పిలాతు సత్యమంటే ఏమిటి అని అడిగాడు. కానీ ప్రభు జవాబు వినకముందే సొంత క్రియలతో దిగిపోతున్న దిగిపోయినట్టుగా చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు సత్యసంధుడని జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటాడు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం గమనిస్తే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. చూసారా, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యమని చూస్తున్నాం. అలాగే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, మరి దేవుడే వాక్యమైనట్టుగా చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన నిజముగా మన మధ్య నివసించినప్పుడు సత్యాన్ని ఆ లోకములో ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడు వచనం గమనిస్తే, కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, సత్యం అనే దట్టి అంటే నడుమునకు మనము బలము కొరకు దేవుని యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుటకు సత్యమైన దట్టి కట్టుకోవాల్సినని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే బలమైన కార్యములు చేయాలంటే నీలో సత్యం ఉండాలి. సత్యమనే దట్టి నీ నడుమును కట్టుకోవాలి. దేవుని బిడ్డలారా గమనించండి, ఇలాగా సత్యసంధుడైన ప్రభు యేసు క్రీస్తు వారిని మనము ఆరాధించగలిగితే, స్తుతించగలిగితే శ్రేష్టమైన కృపావరాలు మనకు దేవుడు కుమ్మరించగలడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కృపా సత్యములు కలుసుకునినవి, నీతి సమాధానం ఒకదానితోటి ముద్దు పెట్టుకునినవి, భూమిలో నుండి సత్యము మొలసును. కీర్తన ఎనభై ఐదవ కీర్తన పది పదకొండు చూసిన భూమిలో నుండి సత్యం మొలుస్తుంది. అందుకనే సత్యము నీతి ప్రేమ ఆకర్షిస్తుంది. దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉన్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని మనమందరం కూడా సత్యము పలికి ఆయన సత్యసంధుని యొక్క రాజ్యానికి వారసులగుటకు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.